Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మడత కాజా ప్రిపేర్ చేస్తున్నానండి. స్వీట్ షాప్లో సేమ్ టేస్ట్తో అదేవిధంగా మన ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుందాం. అందులో పావు కేజీ వరకు మైదా తీసుకోవాలండి. మొత్తం జల్లించుకున్న తర్వాత మనం నెక్స్ట్ మన ఇందులో పావు టీ స్పూన్ కన్నా తక్కువగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం స్వీట్ చేసే దాంట్లో ప్రతి దాంట్లో సాల్ట్ వేయాలండి, వేస్తే బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ వంట సోడా యాడ్ చేసుకోవాలి. వంట సోడా లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాలండి. చపాతీ కన్నా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఈ విధంగా టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మనం పక్కన పెట్టేద్దామండి, మూత పెట్టేసి. నెక్స్ట్ మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేద్దామండి. షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ తీసుకొని వన్ కప్ వరకు షుగర్ తీసుకున్నానండి. దీంట్లో ముప్పావు కప్ వరకు వాటర్ తీసుకోవాలి. వన్ కప్ షుగర్ వచ్చి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనం తీసుకున్నామండి షుగర్. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని దానిపైన ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. నెక్స్ట్ మనం ఇది మైదా పిండి కలుపుకొని ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా, మనం కాజా ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చాలా సాఫ్ట్గా అయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ బాల్స్లా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఒక బాల్ తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. మనం వీలైనంత చాలా పల్చగా ఒత్తుకోవాలి మైదాపిండి అద్దుకుంటూ. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన మడత కాజాకి మనం షీట్ అనేది చాలా పల్చగా ప్రిపేర్ చేసుకోవాలి చపాతీది. అలా ప్రిపేర్ చేసుకుంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత నెక్స్ట్ మనం షుగర్ సిరప్ చూద్దాం. షుగర్ సిరప్లో మనం నిమ్మరసం కానీ పట్టిక కానీ యాడ్ చేసుకోవాలి. షుగర్ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఇలా చాలా లేత పాకం వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం దీనికి సైడ్స్ కట్ చేసుకుందాం. ఈ విధంగా సైడ్స్ కట్ చేసుకొని మనం మధ్యలో ఘీ అప్లై చేయాలండి. ఘీ లేదా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని మనం మైదా చల్లుకోవాలండి. మైదా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం ఇందాక సైడ్స్ కట్ చేసుకున్న వాటిని వేస్ట్ చేయకుండా వీటి మధ్యలోనే పెట్టేసి మన చపాతీ మీద మనం రోల్ చేసుకుందాం.
ఈ విధంగా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి మైదా చల్లుకుందాం అండి. ఇలా రోల్ చేస్తూ మళ్ళీ మైదా చల్లుకుంటూ ఉండాలి రోల్ చేసిన దాని మీద కూడా. ఈ విధంగా చేయడం వల్ల మనం ఫ్రై అయ్యేటప్పుడు లేయర్స్లా విచ్చుకుంటుంది. అందుకని మనం చివర్లో వచ్చేసరికి మనం వాటర్ అప్లై చేసుకోవాలండి, విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి రోల్ చేసి మన సైడ్స్ కట్ చేసుకొని మనం హాఫ్ ఇంచ్ వరకు మనం కట్ చేసుకోవాలి. ఇలా చాలా లేయర్స్లా ప్రిపేర్ అయింది కదా, మనం ఒకసారి మధ్యలో ప్రెస్ చేసిన తర్వాత చపాతీ రోల్తో ఒకసారి ప్రెస్ చేసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కాజా వేసుకుందాం అండి.
అది ఎక్కడి నుంచి వస్తుందిరా పొగ? ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది.
ఈ విధంగా బాగా విచ్చుకున్న తర్వాత మనం అప్పుడు నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకోవాలండి. ఇలా టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకుంటూ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మమ్మీ మమ్మీ
ఇంకొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, ఇప్పుడు తీసుకొని మనం పాకంలో వేసుకుందాం.
ఏం
ఇది తీసుకొని ఇందాక ప్రిపేర్ చేసిన గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకోవాలండి. పాకం చల్లారితే కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ పెడితే చాలండి, ఎక్కువసేపు పెడితే మన కాజా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మన కాజా అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం. చూడండి, చాలా జ్యూసీగా లోపల వరకు జ్యూసీగా ఉంది. మరీ ఎక్కువసేపు అయితే పెట్టకండి. ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు స్వీట్ షాప్ స్టైల్లో. నెక్స్ట్ మనం కాజా పెద్ద సైజ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇందాక రోల్ చేసుకున్నాం కదా, అలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకో చపాతీని కూడా పలుచగా ఒత్తుకోవాలి. దానిపైన మళ్ళీ రోల్ చేసుకోవాలండి ఇక్కడ చూపించిన విధంగా. ఇలానే మనం ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఇంకో చపాతీ మరీ పలుచగా ఇలానే చేసుకొని దానిపైన రోల్ చేసుకుంటే ఇంకో పెద్ద సైజ్ కాజా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా సైడ్స్ కట్ చేసుకొని మనం హాఫ్ ఇంచ్ వరకు మనం కాజాని కట్ చేసుకోవాలండి. మధ్యలో వేలుతో ప్రెస్ చేసుకోవాలి.
చపాతీ రోల్తో ఒకసారి ఒత్తుకోవాలండి, మరీ గట్టిగా కాకుండా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం. మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఇందాక హీట్ అయింది కదా బాగా, మనం ఆఫ్ చేసుకోవాలండి ఆయిల్ అనేది మనం చేసుకునే వరకు. మళ్ళీ కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కాజా అనేది వేసుకోవాలి. ఇలా బాగా పొంగిన తర్వాత మనం రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మనం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకొని ఇందాక షుగర్ సిరప్లో వేసుకొని మనం తీసుకుందాం. చాలా సింపుల్గా మడత కాజా అనేది మన స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.